గణేషా జనమ గాయత్రిదేవి జనమ మహాసరస్వతి జనమ మాతాపితృన్మహ ముందుగా ప్రేక్షక వేక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం ఒకటో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ పక్షంలో అంటే ఈ పదిహేను రోజులు కూడా ద్వాదశ రాశిల వరకు ఎలా ఉండబోతుందో చూద్దాం ఇక సింహరాశి వారి యొక్క ఫలితాలు అయితే ఈ పక్షంలో మీ గోచార గ్రాహకత్తులు కనుక చూసుకున్నట్లయితే ఇబ్బందులు ఎక్కువగా కనపడుతున్నాయి కాబట్టి కొత్త జాగ్రత్తలు తీసుకోవాలి ముఖ్యంగా ప్రయాణాలు చేసేటప్పుడు ప్రమాదాలు ఉన్నాయి కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త ఇక వివాహ సంబంధాలు కానీ లేదా మ్యారేజ్ పరమైన వ్యవహారాలు కానీ నత్తనగ్గ్గా సాగుతాయి వివాహాది శుభకార్యాలు కొంచెం ఆలస్యంగా కుదురుతాయి పిల్లలు ఇంట్లో మీ మాట వినకపోవడం మనశ్శాంతి లేకపోవడం పిల్లల వల్ల డబ్బులు విపరీతంగా ఖర్చు అవడం జరిగే ఉన్నాయి అనవసరమైన గొడవలు పెరిగి ప్రేమించిన వ్యక్తులు మీకు దూరమయ్యే అవకాశం కనపడుతోంది క్రమశిక్షణ లేకపోవడం వల్ల ఏ పనులు సజావుగా సమయానికి అయ్యేలా కనపడటం లేదు క్రమశిక్షణ పెంచుకోవాలి రాజకీయ నాయకులకి పదవులు కోల్పోయే పరిస్థితి కనపడుతోంది జాగ్రత్తగా ఉండాలి ఇక సినిమా టీవీ మీడియా రంగాల వారికి మీరు అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి కెరీర్ పరంగా గ్రోత్ లేకపోవడం అవకాశాలు వచ్చినట్టు వచ్చి చేజారడం జరిగే అవకాశం కనపడుతోంది భార్యాభర్తల మధ్య కూడా అనుమానపు ఆలోచనలు అనవసరమైనటువంటి వ్యామోహాలు కనపడుతున్నాయి కుటుంబ సభ్యుల యొక్క సహకారం లభించినా కూడా దానివల్ల మీకు సరైనటువంటి వ్యవస్థ కనపడటం లేదు ఉద్యోగని ఉద్యోగస్తులకి అనవసరంగా స్థాన మార్పులు చేయవలసిన పరిస్థితి కనపడుతోంది కొంతమంది వ్యక్తులు మీ గురించి చెడుగా ప్రచారం చేసే వాళ్ళు ఉంటారు వాళ్ళతో జాగ్రత్తగా ఉండాలి ముఖ్యంగా మిత్రులతో వివాదాలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త క్రయ విక్రయాలు జరిగేటప్పుడు కూడా నష్టాలు కనపడుతున్నాయి కాబట్టి అమ్మడాలు కొనడాలు తగ్గించుకోవడం మంచిది వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చులు పెట్టాలి తప్ప లేకపోతే ఖర్చులు ఎక్కువైపోతుంటాయి మీకు ఆరోగ్యం విషయంలో కూడా చిన్న చూపు చూడడం వల్ల బయట ఫుడ్లు తినడం వల్ల వ్యాయామం చేయకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు దీర్ఘకాలిక రోగాలు పెరిగే అవకాశం కనపడుతుంది పెట్టుబడులు పెట్టేటప్పుడు కూడా ఆచితూచి వ్యవహరించాలి లేకపోతే ఇబ్బందులు పడతారు కుటుంబ ఖర్చులు విపరీతంగా పెరిగిపోతున్నాయి జాగ్రత్తగా ఉండాలి అప్పుల బాధల వల్ల మనశ్శాంతి లేకపోవడం రుణం తీర్చడానికి ప్రయత్నం చేయడం చేసే అవకాశాలు కనపడుతున్నాయి నిరుద్యోగులకి అతి కష్టం మీదే ఉద్యోగ అవకాశాలు కనపడుతున్నాయి తప్ప పెద్ద విపరీతమైన ఉద్యోగ అవకాశాలు అయితే కనబడటం లేదు ప్రభుత్వ ఉద్యోగ నియోగ ఉద్యోగులకి పనితీరు పని ఒత్తిడి అధికంగా ఎక్కువైపోతుంది ఈ పడితీరు నచ్చగా కొంత ఇబ్బందులు పడే పరిస్థితి కనపడుతుంది అధికారులకి ఇక ప్రైవేటు ఉద్యోగి ఉద్యోగస్తులందరూ కూడా అనేక రకాల సమస్యలు ఎదుర్కొనే పరిస్థితి కనబడుతోంది జాగ్రత్తగా ఉండాలి శారీరక వ్యామోహాలకు పెరిగిపోవడం కోరికలకు పెరిగిపోవడం జరిగే అవకాశం కనబడుతుంది చిన్న చిన్న అనారోగ్య సమస్యల వల్ల కూడా కొంచెం ఇబ్బంది పడే అవకాశం కనపడుతుంది కాబట్టి ఆరోగ్య విషయంలో చాలా శ్రద్ధ పెట్టాలి ఇక ఎన్ఆర్ఐలు అంటే ఇతర దేశాల వంటి భారతీయులందరూ కూడా ఉద్యోగపరంగా ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందులు అక్కడ ఉండేటటువంటి గవర్నమెంట్ పరమైనటువంటి పాలసీలు వల్ల సమస్యలు కనపడుతున్నాయి ముఖ్యంగా నరఘోష విపరీతంగా కనబడుతుంది గృహంలో అనవసరమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల గృహ నిర్మాణ పనుల ఆలస్యం అవలాల వల్ల ఇబ్బందులు కనబడుతున్నాయి బ్యాంకు లాభాలు దీవీలు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడతాయని చెప్పొచ్చు ప్రయాణాల్లో కొంచెం అస్వస్థత మానసిక అశాంతి కనబడుతోంది నూతన వ్యక్తులతో లావాదేవీలు జరిపేటప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి నమ్మక ద్రోహాలు బాగా పెరిగిపోయే అవకాశాలు ఉన్నాయి జాగ్రత్త ప్రేమ వ్యవహారాలు కూడా మీకు అంతగా ఫలించేలా కనపట్టలేదు కాబట్టి తొత్తు జాగ్రత్తలు తీసుకోండి ఇంకా విద్యార్థి విద్యార్థులకి సరైన ఆశయం లేకపోవడం చదువు పట్ల లేదా చది చే చదివేటటువంటి గోల్స్ పట్ల కాబట్టి గోల్స్ పట్ల ఆశయం పెంచుకోవడానికి ప్రయత్నం చేయండి ఇంకా ఉద్యోగి ఉద్యోగస్తులందరూ కూడా మీ అభివృద్ధిని చూసి కొంతమంది ఇరిసి పడిపోతూ ఉంటారు తోటి ఉద్యోగస్తులతో ఇబ్బందులు తలచుతాయి ఉద్యోగ కార్యాలయంలో అధికారిక ఒత్తిడి మెంటల్ లక్ష్యాలు బాగా పెరిగిపోతాయి కొంతమందికి ఉద్యోగ గండాలు కూడా ఉన్నాయి జాగ్రత్తగా ఉండాలి స్త్రీలకి భర్తతో విభేదాలు కనపడుతున్నాయి చిన్న చిన్న సమస్యలే పెద్దవైపోవడము లేదా మానసిక అశాంతి చేసే పని ఎందుకు శ్రద్ధ లేకపోవడం కనబడుతోంది వ్యాపారస్తులకి వ్యాపారంలో వచ్చే ఆదాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఖర్చు పెట్టాలి తప్ప లేకపోతే అనవసరమైన ఖర్చులు పెరిగిపోతాయి పెట్టుబడుల దగ్గర లాభాలు అయితే కనబడటం లేదు ఒడిదుడుకులు బాగా కనపడుతున్నాయి లేదా ధన నష్టం బాగా కనపడుతుంది కాబట్టి తత్తు జాగ్రత్తలు తీసుకోవాలి ఏది ఏదేమైనా కూడా ఒక్కసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో ఒకసారి చూపించుకొని ఏదైనా దోషాలు ఉంటే వాటికి పరిహారాలు చేయించుకొని ముందడుగు వేసినట్లయితే మీకు రాబోయే రోజులు శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ అయితే ప్రేక్షకులకి ముఖ్యంగా మనకి ఏమిటా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్న లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాలు చెప్పడం కానీ లేదా పరిహారాలని మా పేటలో ఉండే బ్రాహ్మలు అంటే రుత్తికుల ద్వారా ఈ రకంగా జపాలు అని రకంగా మండప ఆరాధనలు ఈ రకంగా అభిషేకాలు ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వీటికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సరే ఏదైనా దోషాలు ఇబ్బంది పడుతుందో మమ్మల్ని సంప్రదించవచ్చని తెలియజేస్తూ ఇక మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం ఏ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మీ ఈ రకంగా రాసి ఇలా కంప్యూటర్లో డీటీపీ చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం ఈ పుస్తకంలో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది చక్కగా చదువుకోవచ్చు ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది కాబట్టి మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము ఆర్థిక ఇబ్బందులు రుణ బాధలు వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ కనుక అలాంటి వాటికి ఇలాంటి ధనజన వశీకరణ యంత్రము ఉంటుంది అలాగే ఇంట్లో నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ లేదా మనశ్శాంతి లేకపోవడం వల్ల కానీ లేదా వ్యాపారాల్లో నరదిష్టి వల్ల కానీ ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది అలాగే ఇంట్లో నిద్ర పట్టకపోవడము పీడకళలు రావడము శత్రువులు పెరిగిపోవడము కోర్టు వివాదాలు కానీ పోలీస్ కేసుల్లో కానీ ఇరుక్కోవడము లేకపోతే ఎవరో మిమ్మల్ని ప్రయోగం చేసేసారు అనేటటువంటి అనుమానాలు రావడం లేకపోతే కనుక ఏదైనా సరే భూతప్రాత పిషాచాది గాళ్ళు అలాంటివి సోకే అనే భయం ఎవరైనా పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఉండడం ఇలాంటి వాటితో ఏమైనా ఇబ్బందులు పడుతుంటే అలాంటి వాటికి ఇలాంటి షూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది కాబట్టి మీకు ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా కూడా మీ గోత్రాల పేర్లు మాకు తెలియజేసినట్లయితే మీకు కావలసినటువంటి యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం కాబట్టి మీలో ఎవరికైనా సరే యంత్రాలు కావాలో మమ్మల్ని అని తెలియజేస్తూ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి అందరికీ షేర్ చేయండి ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవలసిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం లోకాసమస్త సుఖినో భవంతు స్వస్తి